Hello everyone, రానున్న న్యూ ఇయర్కి సో కొత్త మార్పు చేర్పులు చూడబోతున్నట్టు తెలుస్తోంది సో రాష్ట్రంలో. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం, అవేంటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఏంటి సార్ ఈ మార్పు చేర్పులు మనం ఎలాంటివి చూడొచ్చు అంటారు?
రాబోయే కొత్త సంవత్సరం తర్వాత ఆంధ్రప్రదేశ్ మ్యాప్లో కొన్ని మార్పులు జరగబోతున్నాయి అన్నట్టుగా వార్తలు వైరల్ అవుతున్నాయి.
ఓకే.
దాన్ని నిశితంగా పరిశీలిస్తే వాస్తవానికి ఉన్న మ్యాప్ అలాగే ఉంటుంది, కాకపోతే జిల్లాలు మరి కాస్త పెరిగే అవకాశం ఉందన్నట్టు కూడా సమాచారం. ఇది ఇప్పుడు కాదు, లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో కేబినెట్ సమావేశం అయినప్పుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇది ప్రస్తావన కూడా తీసుకొచ్చారు. కొన్ని ఇంపార్టెంట్వి అవ్వకుండా మిగతావి ఏదో ఉన్న ఫలంగా జిల్లాలుగా మార్చేయాలని చేశారు తప్ప దానికి ఒక రూపుదిద్దుకోవడం, ప్లానింగు, దానికి పక్కాగా ఒక జిల్లా స్థాయి ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, జిల్లా పరిషత్ ఆఫీసు ఇలాంటివి ఏవీ లేవు. ఎంతసేపు నాడు నేడు అని స్కూల్స్ పెట్టి ఆ స్కూల్స్ కూడా ఎలిమెంటరీ స్కూల్ ఒకటి రెండు తరగతులు ఎలిమెంటరీ స్కూలు, మూడు నుంచి పది వరకు హై స్కూల్ను మార్చేసి టీచర్ని ఖాళీగా ఉంచి డిప్యుటేషన్ మీద అటు ఇటు తిప్పి చాలా ఇబ్బంది పెట్టారు. అది వేరే స్టోరీ. సో ఏదైనా ప్రణాళికాబద్ధంగా చేయాలి, ఒక సిస్టమేటిక్గా జరగాలి.
ఎస్.
అలా జరగడం అనేది నాకు తెలిసి గుడ్ అడ్మినిస్ట్రేటర్గా పేరు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాలు ఇంతకుముందు సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కోస్తాంధ్ర తొమ్మిది జిల్లాలు, రాయలసీమ నాలుగు జిల్లాలు, తెలంగాణ పది జిల్లాలు. తెలంగాణ బైఫర్కేట్ విడిపోయింది కాబట్టి తెలంగాణ పది జిల్లాలు కాస్త ముప్పై ఒక్క జిల్లాలు చేశారు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. సో పది జిల్లాలు ముప్పై ఒకటి చేశారు. మేబీ జనాభా ప్రాతిపదికన చేశారా, లేదా అసెంబ్లీ నియోజకవర్గాల ప్రాతిపదికన చేశారా, లేదా పార్లమెంట్ నియోజకవర్గాల ప్రాతిపదికన చేశారంటే నాకు తెలిసి వీటిని పదిహేడు ఎన్నో నాకు తెలిసిన పా పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవి తెలంగాణలో. సో ఆ లెక్కను చూస్తే పది కాస్త పదిహేడు జిల్లాలే అవ్వాలి, ఇక్కడ ముప్పై ఒకటి చేశారు.
ఓకే.
పోనీ ఒక్కొక్క లోక్సభ స్థానాన్ని రెండు జిల్లాలుగా విడగొట్టారు అంటే పదిహేడులో ముప్పై నాలుగు అవ్వాలి, పదిహేడు లోక్సభ స్థానాలు కదా తెలంగాణ. సో దాని మీద చాలా విమర్శ కూడా ఉంది. హైదరాబాద్ని నాలుగు జిల్లాలు చేశారు, తర్వాత వాళ్ళ ల్యాండ్ కాస్ట్ పెరగడం కోసం వాళ్ళకి నచ్చినవి చేసుకున్నారని ఉంది. అది పక్కన పెట్టండి అనక మనకి అప్రస్తుతం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గుడ్డిగా ఏదో ఫాలో అయిపోయింది. పదమూడు జిల్లాలు అంటే కోస్తా తొమ్మిది, రాయలసీమ నాలుగు, తొమ్మిది నాలుగు పదమూడు, పదమూడు రెండు ఇరవై ఆరు జిల్లాలు చేశారు.
Yes sir.
ఇరవై ఆరు జిల్లాలు అంటే అక్కడ శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు, లేదంటే కడప, చిత్తూరు ఈ నాలుగు కలిపి జిల్లాలు చేశారు. కానీ గోదావరి జిల్లాలు తీసుకుంటే పెద్ద పెద్ద జిల్లాలు, మీకు అర్థమవుతుందా? పెద్ద పెద్ద జిల్లాలు అయినప్పుడు ఇంకొంచెం మూడు జిల్లాలు కూడా చేయొచ్చు కదా, ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వచ్చు కదా అనేది కూడా ఒక కాన్సెప్ట్ ఉంది.
Yes sir.
లేదు రాయలసీమలో ఉండే నాలుగు జిల్లాలు కూడా చాలా పెద్దవి. ఇప్పుడు చిత్తూరు ఉందనుకోండి, ఎక్కడ చిత్తూరు, ఎక్కడ తిరుపతి, ఎక్కడ మదనపల్లి, ఆ చివరి వరకు కూడా. సో ఇంత జిల్లాల్ని ఇంకా ఇంకొక రెండు ఇంకోటి చేయొచ్చు అనే ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. మరోవైపు సిఆర్డిఏ పరిధి ఏదైతే ఉందో, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే అమరావతిని ఇప్పుడు ఏదైతే అత్యుత్తమ రాజధానిగా తీర్చిదిద్దాలనుకుంటున్నారో దానికి ఒక సెపరేట్గా ఒక జిల్లా చేయాలని కూడా ప్రపోజల్ ఉంది. మరోవైపు శ్రీకాకుళం జిల్లా కూడా చాలా పెద్దది. ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం జిల్లా ఉండేది, విజయనగరం జిల్లా ఉండేవి కాదు. సో శ్రీకాకుళం నుంచి కొంత భాగాన్ని, విశాఖపట్నం జిల్లాలో కొంత భాగాన్ని తీసుకొచ్చి విజయనగరం జిల్లా చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ శ్రీకాకుళం జిల్లా రెండయ్యే, విజయనగరం రెండయ్యే, విశాఖపట్నం రెండయ్యే. ఒకటి విశాఖపట్నం, ఒకటి అనకాపల్లి. విజయనగరం జిల్లాలో ఒకటి విజయనగరం, ఒకటి పార్వతీపురం హెడ్ క్వార్టర్.
Yes.
Srikakulam జిల్లాలో ఒకటి శ్రీకాకుళం, అందులో కొంత భాగం తీసేసి ఇటు పార్వతీపురంలో కొంత కలిపేశారు, అది దాన్ని మళ్ళీ మన్యం జిల్లా ఏదో అంటున్నారు, ఇటు విజయనగరంలో కొంత కలిపేశారు. బట్ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్ నుంచి బార్డర్ వరకు సుమారుగా నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది.
Yes.
ఆ చివర ఉండే వాళ్ళకి జిల్లా అంటే ఎట్లా అవుతుంది? కాబట్టి ఇవన్నీ పరిశీలించి చూసుకుంటే కొన్ని కొన్ని జిల్లాలు చాలా పెద్దగా ఉన్నాయి. హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటే ఊరు ఎక్కడో చివరుంది, వా అక్కడ వాళ్ళు ఇక్కడ రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది కదా.
Yes sir.
కాబట్టి ఇది కాదు పరిస్థితి, ఇది కాదు పద్ధతి అని మళ్ళీ దానికి ఒక ప్రపోజల్ వచ్చాయి. శ్రీకాకుళం జిల్లాలో కూడా మరలా ఇంకొక ప్రపోజల్ చేయాలని, మరోవైపు అలాగే చిత్తూరు మదనపల్లి ఒకటి చేయాలని, ఇటువైపు రాజంపేట అది కూడా పెద్ద ఏరియా ఉంది దాన్ని ఒక జిల్లా స్థాయి చేయాలి, అమరావతి అలాగే ఒక ఇంకొక అదనంగా ఆరు జిల్లాల ప్రపోజల్ అయితే ఉందట. అది ఆరో ఐదా తెలీదు. దీంట్లో ఒక మంత్రివర్గ కమిటీ కూడా ముగ్గురు మంత్రులతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు tdp లో కొంతమంది సీనియర్ నాయకులు, నామినేటెడ్ పోస్టులు వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏది ఎట్లా బైఫ్రికేట్ చేస్తే బాగుంటుంది. ఎప్పుడైనా జిల్లా కేంద్రం అనేది జిల్లాలో ఉండే అన్ని ఊర్లకి ప్రతి గ్రామ పంచాయతీకి కూడా సమాన దృష్టిలో ఉండేలాగా కొంత మ్యాక్సిమం డిస్టెన్స్ ఉండేలాగా చూసుకుంటున్నారు.
Okay.
ఒక మ్యాక్సిమం ఒక ముప్పై నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ లోపల జిల్లా హెడ్ క్వార్టర్ ఉంటే పర్వాలేదు. మరీ వంద నూట ఇరవై కిలోమీటర్లు అంటే చాలా కష్టం కదా. బార్డర్లో ఉండే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మదనపల్లి అటు ఉంది, ఇటు శ్రీకాకుళం ఉంది. వాళ్ళ హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఎంత డిస్టెన్స్ వెళ్ళాలి?
Yes sir.
Tirupati, Madanapalle నుంచి అటు తిరుపతి వరకు రావాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అటువంటి వాడు మరలా ఇంకో జిల్లా చేయాలని ప్రపోజల్ ఉంది. కాబట్టి తెలంగాణలో పది జిల్లాల్ని ముప్పై ఒకటి చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే పదమూడు జిల్లాల్ని విస్తీర్ణ పరంగా కూడా చాలా పెద్ద పెద్ద జిల్లాలు కాబట్టి ఈజీగా పదమూడు మూడు ముప్పై తొమ్మిది చేసినా నష్టం లేదు, అంత పెద్ద జిల్లా ఓకే.
ముప్పై తొమ్మిది చేసిన ఓకే.
బట్ ఇప్పుడు ఇరవై ఆరు చేసి ఇంకో ఆరు ఐదు ఆరు పెంచుతాం అనుకుంటున్నారు. మేబీ అది ముప్పై ఒకటి ముప్పై రెండు అవబోతున్నాయి. ఇప్పుడు గోదావరి జిల్లాలు చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, తూర్పు ఇంతకుముందు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి తీసుకుంటే చాలా పెద్ద జిల్లాలు. ఎంత విస్తీర్ణంగా అంటే మీకు ఒకప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తీసుకుంటే మేజర్ టౌన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. రాజమండ్రి, కాకినాడ మేజర్ సిటీస్ ఈ రెండు ఈ రెండు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి.
Yes
అది కాకుండా రామచంద్రాపురం, మండపేట, అటు అనపర్తి, అటు తుని నుంచి ప్రారంభిస్తే తుని, ఇన్ని పెద్ద పెద్ద టౌన్స్ చూడండి అసలు.
yes yes
ఇవన్నీ కూడా తూర్పుగోదావరి జిల్లాలో వస్తాయి. మరి ఇక వెస్ట్ గోదావరిలోకి వెళ్తే భీమవరం చాలా పెద్ద ఊరు, ఏలూరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అది పెద్ద ఊరు, తణుకు, తాడేపల్లిగూడెం, ద్వారకా తిరుమల, జంగారెడ్డిగూడెం, చూడండి ఎన్ని మేజర్ టౌన్స్ ఉన్నాయో.
yes yes
ఆ తర్వాత అత్తిలి, అమలాపురం, రాజోలు, రావులపాలెం, ఇవన్నీ కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోకి వస్తే ఇన్ని టౌన్ దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఇరవై టౌన్స్ ఉన్నాయి.
yes
ఇరవై టౌన్స్ ఈజీగా నాలుగు జిల్లాలు చేయొచ్చుగా, నాలుగు పెద్ద టౌన్స్ ఒక జిల్లాగా చేసుకున్నా కూడా. బట్ అవి రెండు చేశారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మూర్ఖంగా ఆలోచించట్లేదు కాబట్టి సరే వాళ్ళు చేస్తే చేశారు, మంచిదేగా, దాన్ని మరలా మనం సులువుగా చేసుకుందాం, దాన్ని ఆ జిల్లాలను అలాగే కొనసాగించి ఇంకా అవసరమైన జిల్లాలు యాడ్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేశాడు కానీ ఇది మంచిది కాదు అని తీసేసి క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ ఇంకో పడగొట్టేసి అదంతా నష్టం కదా, ప్రభుత్వ ఆస్తి ధ్వంసమైనట్టే కదా.
yes sir
దానివల్ల ఎవరికి నష్టం? మళ్ళీ ప్రజల ఆస్తి అదంతా, ప్రజలు ట్యాక్స్ లోపంలో వచ్చిన కట్టడమే కదా.
అవును.
సో కూటమి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూనే మరలా వెసులుబాటు కోసం కొత్తగా అదనపు జిల్లాల్ని యాడ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మంచిదే అది, అందరికీ అందుబాటులోగా ఆ జిల్లా స్థాయి యంత్రాంగం అనేది అందుబాటులో ఉండే విధంగా ప్లాన్ చేస్తుంది కూటమి ప్రభుత్వం, ఆహ్వానించదగ్గదే అది.
Okay okay sir, thank you.